నమస్తే, welcome to Praja T V news. Nandyal municipal స్వతంత్ర కౌన్సిలర్ ఖండే శ్యామ్ సుందర్ లాల్, ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి బింకుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా, యోగా గురూజీ ఆనంద్ కుమార్ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. నంద్యాల టీడీపీ అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్ ఆధ్వర్యంలో ఆయన తనయుడు ఖలీల్ అలియాస్ బబ్లు నేతృత్వంలో హైదరాబాద్ లోకేష్ సమక్షంలో కౌన్సిలర్ శ్యామ్ తో పాటు ఆర్యవైశ్య బలిజ సంఘం నేతలు, పలువురు ప్రముఖులు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. హైదరాబాద్ లోని చంద్రబాబు స్వగృహంలో టీడీపీ నేత ఫారూక్ తనయుడు ఎన్ఎండి ఖలీల్, టీడీపీ జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ గౌడ్, టీడీపీ సీనియర్ నేత ఏవి సుబ్బారెడ్డిలతో కలిసి పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారిని లోకేష్ పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నంద్యాల మున్సిపాలిటీ పన్నెండవ వార్డు స్వతంత్ర కౌన్సిలర్ ఖండే శ్యామ్ సుందర్ లాల్, ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా, యోగా గురూజీ ఆనంద్ కుమార్, ఇరవైవ వార్డు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కండిమల్ల వెంకట నరేష్ కుమార్, ఆర్యవైశ్య సంఘం నాయకులు తొమ్మండ్ల నాగరాజు, నంద్యాల డిస్ట్రిబ్యూటర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు షేకు శ్రీనివాసులు, జనరల్ మర్చెంట్స్ అసోసియేషన్ కోశాధికారి గెలివి శేఖర్, రైతు సంఘం నాయకులు చింతల కుమార్, బలిజ సంఘం నాయకులు ఉల్లి నాగేష్, సంఘం జిల్లా నాయకులు కేశవ కుమార్ చౌదరి, కేవి బాబు, నంద వెంకటేశ్వర్లు, ఇల్లా రమణ యాదవ్, జనసేన నాయకులు నూకల కృష్ణ పార్టీలో చేరిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ రానున్న ఎన్నికలు తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. పార్టీలో చేరిన వారిని తప్పనిసరిగా గుర్తింపు ఇస్తామన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరి సేవలను ఉపయోగించుకుంటామన్నారు. ఆర్యవైశ్య బలి సంఘం నేతలు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో సామాజిక వర్గాలు ఎన్నికల్లో ఓటు వినియోగించుకునేలా చైతన్యం తీసుకుని వస్తామన్నారు. అధికార వైసీపీలో రెండు సామాజిక వర్గాలు తీవ్ర నిర్లక్ష్యానికి గురి అయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. తమ ఓటుతో అధికార పార్టీకి బుద్ధి చెబుతామన్నారు.